వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి భద్రతా వైఫల్యంపై రిపోర్టర్లు అడిగిన ప్రశ్నలకు హోంమంత్రి వంగలపూడి Anitha నీళ్లు నమిరారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రశ్న అడిగితే ఎలా అంటూ చిందులు తొక్కారు. ప్రశ్న అడిగే రిపోర్టర్లతో ఆగు ఆగు అంటూ వాగ్వాదానికి దిగారు. 1100 మందితో భారీ భద్రత కల్పిస్తే హెలికాప్టర్ దగ్గరికి ప్రజలు ఎలా దూసుకు వెళ్లారంటూ రిపోర్టర్ ప్రశ్నించారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పోలీసులు కాపలా పెట్టాలంటూ హోంమంత్రి అసహనం వ్యక్తం చేశారు. జనాలు ఎక్కువగా వస్తారని మీ దగ్గర ఇంటెలిజెన్స్ రిపోర్ట్ లేదా మీ ఇంటెలిజెన్స్ బలహీనంగా ఉందా, డ్రోన్ సీసీ కెమెరా వ్యవస్థ అంతా మీ చేతుల్లోనే ఉంది కదా అంటూ రిపోర్టర్ల ప్రశ్నలు అడుగుతూ ఉండగానే సమాధానం చెప్పలేక మధ్యలోనే హోంమంత్రి వెళ్లిపోయారు. కాగా శ్రీ సత్యసాయి జిల్లా రామగిరి మండలంలో మాజీ సీఎం ys jagan పర్యటన సందర్భంగా పోలీసుల భద్రతా వైఫల్యం మరోసారి బహిర్గతమైన సంగతి తెలిసిందే. ఓ మాజీ సీఎం వచ్చినప్పుడు పోలీసులు కనీస భద్రతా చర్యలు తీసుకోకపోవడంపై తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. మంగళవారం ys jagan పర్యటనలో అడుగడుగునా భద్రతా లోపాలు కనిపించాయి. పాపిరెడ్డిపల్లికి వచ్చే రహదారుల్లో వైఎస్ఆర్సీపీ శ్రేణులు అడ్డుకునేందుకు ఇచ్చిన ప్రాధాన్యతను పోలీసులు jagan భద్రతా విషయంలో చూపకపోవడం గమనార్హం. హెలీప్యాడ్ వద్ద చోటు చేసుకున్న ఘటనే దీనికి నిదర్శనం. తమ అభిమాన నేతను చూసేందుకు వేలాది మంది హెలీప్యాడ్ వద్దకు పోటెత్తారు. jagan ప్రయాణిస్తున్న హెలికాప్టర్ అక్కడికి చేరుకోగానే జనం తాకిడి అంతకంతకెక్కువైంది. అక్కడ నామమాత్రంగా ఉన్న పోలీసులు వారిని అదుపు చేయలేక చేతులెత్తేశారు. హెలికాప్టర్ చుట్టూ జనసందోహం గుమిగూడడంతో చాలాసేపు jagan బయటికి రాలేని పరిస్థితి నెలకొంది. అభిమానుల తాకిడితో హెలికాప్టర్ విండ్ షీల్డ్ దెబ్బతింది. దీంతో వీఐపీ భద్రతా కారణాల రీత్యా తిరుగు ప్రయాణంలో ఆయన తీసుకెళ్లలేమని పైలట్ స్పష్టం చేశారు.